హలో అందరికీ, మా ఊరు రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. మీలో ఎంతమందికి మామిడికాయ తురుము పచ్చడి అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా కొంచెం వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటుంటే అబ్బా భలే ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు పుల్లగా ఉన్న పచ్చడి మామిడికాయలు తీసుకుని వాటిపైన కొంచెం కట్ చేసుకుని క్యారెట్ తురుముకునే దాంతో పైన పీల్ ఏమీ తీయకుండానే ఈ మామిడికాయల్ని తురుముకోవాలి. ఎందుకంటే పైన ఉన్న పీల్ తీసేస్తే పచ్చడి మెత్తగా ఉంటుంది. అదే పీల్ ఉంటే కొంచెం గట్టిగా ఉండి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా మామిడికాయ మొత్తాన్ని తురుముకోవాలి. చూసారు కదా, మామిడికాయల్ని ఈ విధంగా తురుముకోవాలి. ఈ తురుముకున్న మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ మెంతిపిండి, పావు టీ స్పూన్ ఆవపిండి, 1.5 టేబుల్ స్పూన్ పచ్చి కారం వేసుకుని దానిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పు తీసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీకు మెజర్మెంట్స్లో చెప్పాలంటే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు ఉంటుంది. దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత
దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 4 నుంచి 5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని 1 లేదా 2 ఎండుమిర్చి వేసుకుని తాలింపు మొత్తాన్ని వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. తాలింపు చల్లారిన తర్వాతనే ఈ పచ్చట్లో పోసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా తాలింపు మొత్తాన్ని పచ్చడికి పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మామిడికాయ తురుము పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఆ రోజు కంటే 3 రోజుల తర్వాత అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందోనో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.